ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న వారందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఆదికాండము ఆరో అధ్యాయంలో ఉన్న దేవుని కుమారులు ఎవరు, నెఫిలీలు ఎవరు అనే అంశం మీద నేను మాట్లాడిన విషయాలు అబద్ధ బోధ అని తమ్ముడు John Paul, sorry same dialogue అయితే మరలా అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి జాన్ పాల్ అనే వ్యక్తి స్పందించడం జరిగింది. నా బోధ అబద్ధమని ఈ వ్యక్తి చెప్పాడు. అప్పుడు నేను నేను చెప్పేది అబద్ధ బోధ అయితే చర్చించి అది అబద్ధ బోధ అని నిరూపించండి అని చెప్పినప్పుడు ఈ జాన్ పాల్ అనే వ్యక్తి స్పందించాడు. నేను చర్చకు సిద్ధమని చెప్పాడు. ఆయన స్పందించిన విధానం బట్టి నేను కూడా స్పందించడం జరిగింది. ఆ తర్వాత జాన్ పాల్ నాకు ఫోన్ చేశాడు. ఇరువురు మాట్లాడుకున్న మాట్లాడుకున్న తర్వాత మార్చ్ ట్వంటీ ఎయిత్న డిబేట్ అని నిర్ణయించడం జరిగింది. కాబట్టి దేవుని ప్రజలందరూ అలాగే ఈ అంశంలో సత్యం ఏంటో తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారంతా ఆ డిబేట్ కోసం ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. అలాగే జాన్ పాల్ అనే వ్యక్తి డిబేట్ డేట్ని అనౌన్స్ చేస్తూ కూడా ఒక మాట చెప్పారు.
లేదా ఆ కాలంలో నెఫీలీలు భూమి మీద ఉన్నారు కదా, ఆ నెఫీలీలు మరెవరో కాదు, దేవదూతలు స్త్రీలతో, అంటే మానవుల కుమార్తెలు స్త్రీలతో శారీరక సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు వారికి పుట్టినటువంటి వ్యక్తులు నెఫీలీలు, బలాత్కారులు అంటూ ఆది కాండం ఆరవ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ వాక్య భాగాన్ని వక్రీకరిస్తూ ఒక వింత సిద్ధాంతం పుట్టుకొచ్చింది క్రైస్తవంలో. ఆ వింత సిద్ధాంతాన్ని visranth Christian అనేటువంటి వ్యక్తి సమర్థిస్తూ.
ఇక్కడ గమనించినట్లయితే ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడంటే, ఆదికాండం ఆరో అధ్యాయంలో ఉన్న దేవుని కుమారులు దేవదూతలని, నెఫీలులు అంటే వారికి పుట్టిన మనుషులని ఒక వింత బోధ పుట్టింది అని మాట్లాడుతున్నాడు. పాపం ఈ జాన్ పాల్కి చరిత్ర కూడా తెలీదు. గమనించండి, ఫస్ట్ నుంచి దేవుని కుమారులు దేవదూతలే అని ఆదిమ సంఘం నమ్మింది, యూదులు కూడా నమ్మారు. చరిత్ర చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత రిఫర్మేషన్ మూమెంట్లోనే సంఘము ఈ విషయాన్ని షేతు కుమారులు అని నమ్మడం మొదలుపెట్టింది. కాబట్టి షేతు కుమారులు అని భావించడమే తర్వాత పుట్టిన దుర్బోధ. మనిషికున్న లక్షణం ఏమిటంటే దేవుడు ఏం చెప్పాడో దాన్ని ఉన్న ఫలంగా నమ్మడం అనేది మనుషుడికి నచ్చదు. తన ఇంగితాన్ని ఉపయోగిస్తాడు, తనకి ఏమనిపిస్తుందో, తనకి ఏం తోచుతుందో దాన్ని నమ్మడానికి ఇష్టపడతాడు. ఎందుకనంటే సాధారణంగా దేవదూతలకు పిల్లలు పుట్టడం ఏంటి అని మనకు ఆలోచనకే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుచేతనే వీరేం చేశారు, అది కొంచెం ఇబ్బందిగా ఉందని వీరి మనసులో బహుశా వారు దేవదూతలు కాదు ఇంకెవరై ఉంటారు అని ఆలోచన చేసి షేతు కుమారులు అక్కడ పెట్టేశారు. కాబట్టి దేవుని కుమారులు షేతు కుమారులే అని నమ్మే వాదమే రీసెంట్గా వచ్చింది. రీసెంట్గా కొంతమంది నమ్మడం మొదలు పెట్టారు. అంతే తప్ప దేవుని కుమారులు దేవదూతలు అనేది కొత్తగా పుట్టిన బోధ కాదు. కాబట్టి ఈ జాన్ పాల్ అనే వ్యక్తికి ఈ విషయం కూడా తెలియదని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. గనుక బైబిల్ ఏం చెప్పిందో అది నమ్మడానికి ప్రయత్నం చేయండి, అంతే తప్ప మనకు అది నమ్మడానికి ఇబ్బందిగా ఉంది కదా అని బైబిల్ సత్యాన్ని వక్రీకరించడానికి ఈ జాన్ పాల్ వ్యక్తిలాగా మీరెవరు కూడా ప్రయత్నించకండి అని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మొత్తానికి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలోనే డిబేట్ జరగబోతుంది. అయితే ఎటువంటి ఆడియన్స్ కూడా ఎంట్రన్స్ లేదు, కేవలం లైవ్ లోనే ఇది టెలికాస్ట్ అవుతుంది. కనుక దీనికోసం అందరూ సిద్ధపడండి. ఇంకా మరొక విషయం ఏమిటంటే, సాధారణంగా డిబేట్ అన్నప్పుడు ఇరు పక్షాల వారు షేర్ చేసుకోవాలి, చర్చకు పిలిచిన వారు మీరే కాబట్టి మీరే పెట్టుకోవాలి అని జాన్ పాల్ ఫోన్లో మాట్లాడడం జరిగింది. యాక్చువల్ మార్చి థర్టీ ఫస్ట్నే వైజాగ్లో మేము ఒక సెమినార్ కండక్ట్ చేస్తున్నాము.
ఆ సెమినార్ పనుల్లో చాలా బిజీగా, అలాగే చాలా ఫైనాన్షియల్ ఖర్చు కూడా ఆ సెమినార్కి అవుతుంది. ఇటువంటి పరిస్థితులలో ఇంత తక్కువ టైంలో ఈ డిబేట్ నిర్వహించడం మనకు చాలా కష్టం. ఈ మూడు డేట్స్ నాకు ఖాళీ ఉన్న తర్వాత నేను మూడు నెలల్లో దొరకను అని జాన్ పాల్ చెప్పాడు కనుక ఈ టైంలో నేను ఏమైనా మాట్లాడితే మరలా వెనకడుగు వేశాడు అని కొంతమంది నచ్చినట్లు కూడా మాట్లాడే అవకాశం ఉంది. కనుక ఏమాత్రం వెనకడుగు వేయకుండా కష్టమైన ఏదైనా ముందుకు అడుగేద్దామని నేను నిర్ణయించుకోవడం జరిగింది. ఇరు పక్షాల వారు డిబేట్కి అయ్యే ఖర్చులను షేర్ చేసుకుంటారని ముందు అనుకున్నాం, కానీ జాన్ పాల్ ముందే చెప్పేశాడు నేనైతే ఖర్చు పెట్టనని. కాబట్టి మాకున్న ఫైనాన్షియల్ పరిస్థితులను బట్టి డిబేట్ మేము ఒక్కరమే నిర్వహించడం చాలా కష్టము. అయినప్పటికీ సత్యము ప్రజల్లోనికి వెళ్ళాలన్న ఒక్క ఉద్దేశంతోనే, వెనకడుగు వేయకూడదన్న ఉద్దేశంతోనే మేము ముందుకు ఉపక్రమిస్తూ ఉన్నాము. ఆ డిబేట్ యొక్క నిర్వహణ బాధ్యతలు, అలాగే ప్లేస్, అలాగే హోటల్ రూమ్స్ ఇవన్నీ కూడా మేము బాధ్యతలు తీసుకుంటున్నాము. అలాగే డిబేట్ లైవ్ రావడానికి కావాల్సిన కెమెరాస్, ఎక్విప్మెంట్స్, ఆ యొక్క సౌండ్ సిస్టమ్, ఎవ్రీథింగ్ అన్ని బాధ్యతలు కూడా మేమే తీసుకుంటున్నాం. అలాగే డిబేట్కి అయ్యే సమస్త ఖర్చులు మేమే భరిస్తున్నప్పుడు కేవలం మా ఛానల్లోనే లైవ్ రావాలి అనేది న్యాయబద్ధమైన మా ప్రపోజల్. కానీ జాన్ పాల్ దానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. నా ఛానల్లో కూడా లైవ్ రావాలి అని ఆయన పట్టుపట్టే అడుగుతున్నాడు. మరి నీ ఛానల్లోనికి కూడా లైవ్ టెలికాస్ట్ మేము చేయాలి అంటే మరి ఈ ఖర్చుల్లో నీవు కూడా ఎంత కొంత ఖర్చు పెట్టాలి అని మేము అడగడం జరిగింది. అయినా జాన్ పాల్ దానికి అంగీకరించలేదు. లైవ్ రెండు ఛానల్లో రావడం న్యాయమా, లేకపోతే కేవలం ఎవరైతే ఖర్చులు భరిస్తారో వాళ్ళ ఛానల్లోనే లైవ్ రావడం అనేది న్యాయమా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. జాన్ పాల్ అనే వ్యక్తి చెప్పిన ఆ యొక్క కండిషన్స్ కు మేము ఒబే అయ్యి కాదు, ఆల్రెడీ జాన్ పాల్కి చెప్పడం కూడా జరిగింది. కానీ ఆయన ఇష్టపడలేదు. ఇష్టపడలేదు కనుక డిబేట్ ఆగిపోతుంది అని మేమే ఒక అడుగు ముందుకు వేస్తున్నాము. మ్యాక్సిమం జాన్ పాల్ ఛానల్లో కూడా లైవ్ ఇవ్వడానికి మేము ఆలోచన చేస్తాం. కనుక ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. జాన్ పాల్ చెప్పింది దయ్యపు బోధ, దుర్బోధ, అది రీసెంట్గా పుట్టిన బోధ. ఆదిమ సంఘం అయితే ఇలా జాన్ పాల్ చెప్పినట్లు నమ్మలేదు. ఎందుకంటే ఆదిమ సంఘము బైబిల్లో ఏది ఉందో దాన్ని నమ్మడానికి ఇష్టపడిన వారు. ఇప్పుడున్న ఈ జాన్ పాల్ లాంటి వారు వారికి ఏది నచ్చితే అది నమ్ముతారు తప్ప బైబిల్ ఏం చెప్పిందో అది నమ్మరు. డిబేట్లో మొత్తం అన్ని విషయాలు క్లియర్గా చర్చించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అనేకమైన విషయాలలో ఈ వ్యక్తి చర్చకు రావాలి. ఎందుకంటే ఎన్నో దుర్బోధలు జాన్ పాల్ చేస్తూ ఉన్నాడు. అమాయకమైన కొంతమంది విశ్వాసులు అతడిని బ్లైండ్గా ఫాలో అవుతున్నారు. కనుక జాన్ పాల్ అనే వ్యక్తితో జరగబోయే మిగిలిన చర్చల కోసం కూడా మీరు ప్రార్థించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే చర్చ కోసం మీరు అంత ఎదురు చూడాలని మీకు మనవి చేస్తున్నాను. ఉదయం పది గంటల నుంచి చర్చ మొదలవుతుంది. త్రీ సెషన్స్గా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని చూసిన వారు మీ యొక్క అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయాలని మనవి చేస్తున్నాను. గమనించండి, ఈ యొక్క వీడియోలో నేను ఎందుకు ఇలా మాట్లాడాను అంటే ఆయన మాట్లాడిన దాన్ని బట్టి ఇలా మాట్లాడాను. యాక్చువల్ నేను జాన్ పాల్కి కౌంటర్ రిప్లై ఇచ్చిన తర్వాత జాన్ పాల్ ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో చాలా మంచిగా మాట్లాడి విశ్రాంత్ గారు అని చాలా మంచిగా మాట్లాడారు, అప్లోడ్ కూడా చేశారు. మరి ఏమైందో కానీ కొద్ది నిమిషాలు ఆ వీడియో లైవ్లో ఉంచారు. తర్వాత వెంటనే ఆ వీడియో లైవ్లోంచి డెలీట్ చేసేసారు. ఆ తర్వాత మరలా ఈ వీడియో పెట్టడం జరిగింది. ఈ వీడియోలో ఈ రీతిగా మాట్లాడాడు కాబట్టి జాన్ పాల్ మాట్లాడిన దాన్ని బట్టే జాన్ పాల్కి రిప్లై అనేది ఇవ్వడం జరిగింది. ఆయన బాగా మాట్లాడిన వీడియో ఉంచి ఉన్నట్లయితే నేను కూడా చాలా మంచిగా మాట్లాడదాం అనుకున్నాను. కానీ జాన్ పాల్ ఆ వీడియో తీసేసి ఇలా మాట్లాడాడు కనుకనే నేను కూడా జాన్ పాల్కి ఇదే రీతిలో స్పందించడం జరిగింది. కనుక జాన్ పాల్ యొక్క బ్లైండ్ ఫాలోవర్స్ కానీ దేవుని ప్రజలు కానీ వేరేగా ఆలోచన చేయకండి. అవతల నుంచి రిప్లై ఎలా ఉంటుందో యువతల నుంచి కూడా కౌంటర్ రిప్లై అలాగే ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే visranth christian యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా మీకు తెలియజేస్తున్నాను.